హాయ్ అండి అందరికీ, welcome to the my show. Madharaasi movie అయితే జస్ట్ ఇప్పుడే కంప్లీట్ చేసి వచ్చా. ఇక సినిమా ఎలా ఉందని చెప్పేలోపు మీరు కనుక ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే వీడియో చాలా ఎంటర్టైనింగ్ గా ఉంటుంది. ఎందుకంటే నేను చూసింది ఒక కళాఖండం, మామూలు కళాఖండం కాదు. రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో ఏఆర్ మురుగదాస్ గారు ఒక మాట అన్నారు, తమిళ ఇండస్ట్రీ నుంచి అన్ని మంచి సినిమాలు వస్తాయి, అందుకే 1000 కోట్లని కొట్టలేకపోతున్నామని. మరి మీరు తీసిన ఈ సినిమా ఎందులోకి వస్తుంది సార్? ఏం తీశారండి బాబు? నిజంగా ఏఆర్ మురుగదాస్ గారి సినిమానా అనే డౌట్ అయితే కలిగింది. ఒకప్పుడు పెద్ద పెద్ద డైరెక్టర్లు అందరూ ఇప్పుడు తీస్తున్న సినిమాలను వాళ్ళ పాత మూవీస్ లోంచి ఏదో ఒక పాయింట్ ను పట్టుకొని ఏదో స్టోరీ ఒకటి అల్లేసి అలా తీసేస్తున్నారు తప్ప సరైన కంటెంట్ ని మాత్రం సెలెక్ట్ చేసుకోలేకపోతున్నారు అనిపించింది. స్టోరీ లైన్ వచ్చేసి మన హీరో రఘు చిన్నప్పుడే ఒక యాక్సిడెంట్ లో ఫ్యామిలీ మొత్తాన్ని కోల్పోతాడు. ఆ సాకు వల్ల డిల్యూషన్ సిండ్రోమ్ తో బాధపడుతూ ఉంటాడు. అంతేకాదు 16 సంవత్సరాలకు అతనికి ట్రీట్మెంట్ కూడా ఇస్తారు. ఆ తర్వాత మన హీరోయిన్ గారు అయితే తన జీవితంలో ఎంటర్ అవడం జరుగుతుంది. ఇంకో పక్క మన విలన్స్ చిరాగ్, సబీర్ గారు, విరాట్, విద్యుత్ జమాల్ గారు చెన్నై సిటీ మొత్తాన్ని కూడా గన్స్ తో నింపాలనుకుంటారు. అంటే ప్రతి ఒక్కరి దగ్గర ఒక గన్ ఉండేలా చేయాలి, అందరూ కూడా కాల్ చేసుకోవాలని. అయితే దీన్ని ఆపడానికి ఎన్ఐఏ ఆఫీసర్ అయిన బిజు మీనన్ గారు తన టీమ్ తో రంగంలోకి అయితే దిగుతారు. ఆ తర్వాత హీరో రఘు ఈ మిషన్ లో ఎలా ఇరుక్కుంటాడు, తన ప్రేమ కోసం ఏం చేశాడు, అసలు ఈ గన్ మాఫియా వెనక ఉన్నదెవరు, ఇవన్నీ తెలియాలంటే థియేటర్ లోనే చూసేయాలి. చూసేయాలన్నానని వెంటనే వెళ్ళిపోకండి, పూర్తి రివ్యూ చూసి ఒక ఒపీనియన్ అయితే రండి. ముందుగా ఈ సినిమాలో ఉన్న ప్లస్ పాయింట్స్ చెప్పేస్తాను. హీరో శివకార్తికేయన్ గారు తన లైఫ్ లో తన కెరీర్ ని ఇప్పుడే స్టెప్ బై స్టెప్ బిల్డ్ చేసుకుంటూ వస్తున్నారు. అమరాన్ తర్వాత ఇలాంటి ఒక కొత్త రోల్ తీసుకోవడం అంటే నిజంగా సాహసమనే చెప్పాలి. ముఖ్యంగా ఆయన క్యారెక్టర్ లో ఉండే కొన్ని కొన్ని ఎమోషన్స్ కానివ్వండి, యాక్షన్ సీక్వెన్సెస్ కానివ్వండి, అక్కడక్కడ వర్కౌట్ అయ్యాయి. ఇకపోతే మెయిన్ విలన్ అయిన విద్యుత్ జమాల్ గారు మొదట్లో పెద్దగా ఆకట్టుకుపోయినా సెకండ్ హాఫ్ లో మాత్రం అదరగొట్టారని చెప్పాలి. ఈ సినిమాకి ఇంకొక మెయిన్ ప్లస్ పాయింట్ వచ్చేసి షబీర్ గారు. నిజంగా మెయిన్ విలన్ కన్నా ఈయన యాక్షన్ కానివ్వండి, యాక్టింగ్ కానివ్వండి చాలా బాగా అనిపించింది. ఇకపోతే హీరోయిన్ గా చేసిన రుక్మిణి వసంత్ తన రోల్ వరకు తను బాగానే చేశారు. సినిమా కూడా మెయిన్ తన కోసమే అన్నట్టే తిరుగుతుంది స్టోరీ మొత్తం. ఇకపోతే ఈ సినిమాకి ఏదైనా మెయిన్ ప్లస్ ఉందంటే బిజు మీనన్ యాక్టింగ్. ఎన్ఐఏ ఆఫీసర్ గా సాలిడ్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఆయన కనిపించిన ప్రతి సీన్ కూడా చాలా బాగా అనిపిస్తాయి. ఇకపోతే ఈ సినిమాలో ఉన్న మైనస్ల గురించి చెప్పాలంటే ఒకటి రెండు కాదు చాలానే ఉన్నాయి. మురుగదాస్ నుంచి చాలా రోజుల తర్వాత ఒక సినిమా వస్తుందంటే మనం ఏం ఆశిస్తాం? సినిమాలో ఏం కొత్త ఎలిమెంట్స్ పెట్టారు, ఎంతో కొత్తగా చూపిస్తారు అని కదా. కాకపోతే అది ఏమీ ఉండదు. గన్ కల్చర్ కాన్సెప్ట్ ని తన స్టైల్లో చూపించడానికి చాలా ట్రై చేశారు, కానీ చాలా చోట్ల పాత సినిమాల షేడ్స్ ఉన్నట్లే అనిపిస్తుంది. ముఖ్యంగా యాక్షన్ సీన్స్ కొన్ని బాగున్నా కొన్ని చోట్ల చాలా ఫోర్స్డ్ గా కావాలని ఏదో పెట్టాలని పెట్టారు, కానీ సినిమాకి అయితే అవసరం లేదనిపించింది. 3 గంటలు అవసరం అండి ఈ సినిమాకి. 2.5 గంటల్లోనే క్లోజ్ చేసేవచ్చు కదా. ఒక 30 నిమిషాల సినిమాని ట్రిమ్ చేసి ఉంటే సరిపోతుంది కదా. ఎన్నో ల్యాగ్ సీన్స్ ఉన్నాయి. పోనీ ఆ సాంగ్స్ అయినా వర్కౌట్ అయ్యాయి అంటే ఒక్కటంటే ఒక్క సాంగ్ కూడా వర్కౌట్ కాలేదు. అనిరుద్ ఇచ్చిన బీజిఎం మాత్రం అక్కడక్కడ ఓకే అనిపించిన రిపీటెడ్ బీజిఎం పడడం వల్ల అక్కడ కూడా చిరాకైతే కొట్టేసింది. లాజిక్ లెక్ సీన్స్ అయితే అన్ని కాదు. సినిమా స్టార్టింగ్ లోనే ఎన్ఐఏ ఆఫీసర్ కి నైట్ ఒక యాక్సిడెంట్ అయ్యి అంబులెన్స్ ఎక్కిస్తారు. ఆ నెక్స్ట్ డేనే హీరో సూసైడ్ చేసుకుందామని ఫ్లైఓవర్ మీద దూకితే అప్పుడు వస్తుంది అంబులెన్స్. తీరా చూస్తే నైట్ యాక్సిడెంట్ అయిన ఆఫీసర్ని ఎక్కించిన అంబులెన్స్ లోనే తన్నే ఎక్కిస్తారు. నైట్ యాక్సిడెంట్ అవ్వడం ఏంటి, మరుసటి రోజు మధ్యాహ్నం హీరోని అదే అంబులెన్స్ లో ఎక్కించడం ఏంటి? అంటే అప్పటి నుంచి అంబులెన్స్ లోనే తిప్పుతున్నారా? అది ఒక ఎన్ఐఏ ఆఫీసర్ ని. ఏం లాజిక్ సార్ అది? ఇలా ఒకటి రెండని కాదు, చాలా చోట్ల లాజిక్ అయితే మిస్ అయ్యారు. Technical side production values sir top notch ఉన్నాయని చెప్పొచ్చు. ఎక్కడా కూడా కాంప్రమైజ్ అనేది అవ్వలేదు. సుదీప్ యలమన్ గారి కెమెరా వర్క్ అయితే చాలా బాగుంది. పోనీ ఇవన్నీ పక్కన పెడితే అసలు ఈ సినిమాకి మదరాసి అనే టైటిల్ ఎందుకు పెట్టారో నాకైతే ఏం అర్థం కాలేదు. అంతేకాదు హీరోకున్న ప్రాబ్లమ్ ను కూడా ప్రాపర్ గా చూపించలేదు అనిపించింది. ఏదో డిఫరెంట్ గా ట్రై చేద్దాం అనుకున్నారు, కానీ అది వర్కౌట్ కాలేదు. ఇక ఈ సినిమా థియేటర్ లో చూడొచ్చా అంటే నా ఒపీనియన్ నేను చెప్పాను, ఆ తర్వాత మీ ఇష్టం. కాకపోతే నాకు ఒక విషయం చెప్పండి, మీరు ఎవరైనా సినిమా చూసారా? చూస్తే మీకు ఎలా అనిపించిందో కామెంట్ లో చెప్పండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకోండి. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.